అందరికీ నమస్కారం అండి. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురింపబడ్డాయి. ఆ కథల నుండి ఒక్కటొక్కటిగా మీకు ప్రజెంట్ చేస్తున్నాను. 2 కథా సంపుటులు ఉన్నాయి. ఒకటి కథాంజలి, 2 కథా నీరాజనం. ఇది నా కథాంజలి మొదటి కథా సంపుటి. దీనిలో 100 కథలు ఉన్నాయి. ఈ కథల నుండి ఒక్కొక్క కథని మీకు వినిపిస్తున్నాను ప్రతిరోజు. మరి ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు డబ్బు విలువ. డబ్బు అంటే అది మనీ కదా. సో డబ్బుకి ఎంతో వాల్యూ ఉంది ఈ రోజుల్లో. నేటి సమాజంలో మనీ లేకుండా మనం ఏది కూడా చేయలేకుండా ఉన్నాము. సో డబ్బు గురించి అనేక రకాలైనటువంటి కాన్సెప్ట్స్ వింటూ ఉన్నాము. మనీ మేనేజ్మెంట్ అని ఇట్లాగా రకరకాల విషయాలు మనకి తెలుసు. మనం డబ్బుని జాగ్రత్తగా వాడుకోవాలి. అన్నీ ప్రతి అవసరానికి మనీ అవసరం మనకి. ఈ నేపథ్యంలో నేను రాసిన కథ డబ్బు విలువ అనే కథ 2005లో బాపు అనేటువంటి మాసపత్రికలో ప్రచురించబడింది. ఆ కథని ఇప్పుడు మీ ముందు ఉంచుతాను. అయితే ఈ కథ కూడా ఒక డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. కిరీటి అనేటువంటి వ్యక్తి ఈ కథలో ముఖ్య పాత్ర. ఇక్కడ శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి కిరీటి అనేటువంటి ఎంప్లాయ్ ఆఫీస్లో, ఆయనతో, కిరీటి గారు రేపు మన ఆఫీస్లో కొత్త సంవత్సరం సందర్భంగా లంచ్ ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి కిరీటితో చెప్పడం జరుగుతుంది. చెప్తే కిరీటి తను అంత ఇంట్రెస్ట్ చూపించకుండా ముఖభావంగా అన్ని మనస్కంగా విని విన్నట్టు ఊరుకుంటాడు. అదే సార్ కిరీటి గారు, మన ఆఫీస్లో రేపు న్యూ ఇయర్ సందర్భంగా లంచ్ మన ఎంప్లాయీస్ అందరం కలిసి కొలీగ్స్ సరదాగా చేసుకుందాము అని అంటే ఏం మాట్లాడరు కిరీటి. అయితే మీ అభిప్రాయం ఏంటండి అంటే, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి, నేనైతే లంచ్కి రాను అని చెప్పి కిరీటి ముఖమాటం లేకుండా చెప్పేస్తాడు. అయితే ఎందుకనండి అని అంటే ఏమి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని అంటాడు.
అయితే లంచ్ కోసం 500 అలా కలెక్ట్ చేస్తున్నాము అని చెప్పి శ్రీనివాస్ అని అతను అంటాడు. అంటే ఇతను ఏం మాట్లాడు. అదే విషయాన్ని శ్రీనివాస్ అనే వ్యక్తి ఆఫీస్ కొలీగ్స్ అందరికీ కూడా చెప్తాడు. ఇదిగో చూసారా, మన కిరీటి లంచ్ గురించి అసలు ఏం మాట్లాడట్లేదు, బహుశా లంచ్కి కాంట్రిబ్యూషన్ ఎక్కువ అనుకున్నాడో ఏమో, ఏదో సరదాగా చేసుకుంటున్నాం, న్యూ ఇయర్ అందరూ చేసుకుంటూ ఉంటారు కదా, అయితే ఈయనైతే ఏమీ మాట్లాడలేదు, మహా పిసినారు అనుకుంటా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి అందరికీ చెప్తే అందరూ నవ్వుకుంటారు. ఏదేదో కామెంట్స్ చేసుకుంటూ జరుగుతూ ఉంటుంది అన్నమాట. అట్లాగా ఉంటుంది. సో అలా ఆఫీసు కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో తర్వాత ఆ మరుసటి నెలలో ఆఫీసర్ రాకేష్ అని ఆయన ఉంటారు. ఆయన రిటైర్మెంట్ సందర్భం. అయితే ఒక అతను విశ్వం అనే అతను వచ్చి కొలీగ్ కిరీటి దగ్గరికి వస్తాడు. వచ్చి, కిరీటి గారు, మన సారు ఆఫీసర్ రిటైర్ అవుతున్నారు కదా, మరి మనం గ్రాండ్గా ఫంక్షన్ చేయాలి, ఆ ఫంక్షన్కి ఒక్కొక్కరు మనం 1000 రూపాయలు వేసుకుంటున్నాము, మీ కాంట్రిబ్యూషన్ కూడా అవసరం అవుతుంది అని చెప్పి అడుగుతాడు. అడిగితే కిరీటి లేదు నేను ఇవ్వను అంటాడు, కాంట్రిబ్యూషన్ ఏమి ఇవ్వను. అదేంటి సార్, అది మనం చెయ్యాలి కదా, అంత కాంట్రిబ్యూషన్ అయితే నేను ఇవ్వను, 1000 రూపాయలు కాంట్రిబ్యూషన్ అంటే నేను ఇవ్వను అని చెప్పి అంటాడు కిరీటి. అదే విషయాన్ని మళ్ళీ విశ్వం తీసుకెళ్ళి కొలీగ్స్ అందరికీ చెప్తే కొలీగ్స్ అయితే కరెక్టే, అతను మహా పిసినారి వాడు, ఈ పిసినారితనం వల్ల ఏమైందంటే అతను ఏమి ఇవ్వట్లేదు మనకి, మనీ అయితే ఇవ్వట్లేదు, డబ్బు విషయంలో మహా పిసినారి అని అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అలాగా మొత్తం మీద ఆఫీస్లో కిరీటి అనే అతను పిసినారి అని అందరికీ తెలుస్తుంది. అయినా కూడా అతను ఏం పట్టించుకోడు, విశ్వం అనే అతను ఏం పట్టించుకోడు. సో రకరకాల కాంట్రిబ్యూషన్స్ అడిగినప్పుడు అతను ఏం రెస్పాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆఫీస్కి సునామీ బాధితులుగా కొందరు వస్తారనమాట. స్కూల్ విద్యార్థులు సునామీ వచ్చినప్పుడు దానికి కాంట్రిబ్యూషన్స్ కలెక్ట్ చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేద్దామని వచ్చి ఆఫీస్లో అడుగుతారు. అడిగితే స్టాఫ్ అందరి దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి స్టూడెంట్స్ వెళ్తారు, కాలేజ్ స్టూడెంట్స్. అయితే ఎవరు కూడా రెస్పాండ్ అవ్వరు. ఏమోలే సునామీ బాధితులు ఇప్పుడు మేము ఇచ్చే విరాళం అక్కడికి వెళ్తుందా లేదా, వాళ్ళకి చేరుతుందో లేదో, ఇదంతా ఒక్కొక్కసారి ఫేక్ అయి ఉంటుంది అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చేస్తూ ఎవరు పెద్దగా అసలు రెస్పాండ్ అవ్వరు. మళ్ళీ వాళ్ళు అలా కిరీటి దగ్గరికి వస్తారు. కిరీటి దగ్గరికి వస్తే కిరీటి సారు, సునామీ బాధితులకి విరాళాలు సేకరిస్తున్నామండి, అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుందండి, మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి అని అడుగుతారు. అడిగితే వెంటనే కిరీటి తన జేబులోంచి 1000 రూపీస్ తీసి వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు చాలా సంతోషపడిపోతారు. చాలా thanks sir అని చెప్పి వెళ్ళిపోతారు. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఆశ్చర్యంగా కిరీటి వైపు చూస్తారు. ఇంకా ఏవేవో కొనుక్కుంటారు, ఒకరొకరు గుసగుసలాడతారు. ఏంటి కిరీటి గారు ఎలా ఇచ్చారు, ఆఫీసినారు కదా, సునామీ బాధితులకు ఇవ్వడం ఏంటి అసలు అని చెప్పి అనుకుంటారనమాట. అనుకుంటే సరే అనుకుని వాళ్ళ ఫైల్స్లో వాళ్ళు మునిగిపోతారు. సో అలా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఏదో కాంట్రిబ్యూషన్ ఇవ్వాల్సి వస్తుంది ఆఫీస్లో. ఆ కాంట్రిబ్యూషన్ కూడా తిరస్కరిస్తాడు కిరీటి. ఇక అప్పుడు అనుకుంటారు, ఈ కిరీటిని ఇంకెప్పుడు అడగకూడదు కాంట్రిబ్యూషన్, మహాపిసినారు వాడు కాబట్టి డబ్బులు అయితే ఏమి ఇవ్వడు అని అసలు అడగకూడదు అనేది డిసైడ్ అయిపోతారు. అదే రోజు ఏమవుతుందంటే ఒక ఆఫీస్ స్కావెంజర్ ఉంటారు. ఆ స్కావెంజర్ కిరీటి దగ్గరకు వచ్చి చెవి సార్ అంటూ అతని చెవి దగ్గర ఏదో చిన్నగా చెప్తాడు. అది ఎవరికి వినపడదు, ఏదో చెప్తాడు, ఏదో సమ్ రిక్వెస్ట్ అని కొంచెం దీనంగా ఏదో చెప్తాడు. అది ఎవరికి వినపడదు. కానీ వెంటనే ఆ కిరీటి రెస్పాండ్ అయిపోయి తను పర్సు బయటకు తీసి ఒక 500 నోట్ తీసి అతనికి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆఫీస్ కొలీగ్స్ అందరూ ఒకరినొకళ్ళు చూసుకుని, ఏంటి చాలా విచిత్రంగా ఉంది, కిరీటి ఏమైనా మారిపోయాడా, ఎప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వని వాడు ఇలా ఇవ్వడం ఏంటి అని చెప్పి అని అనుకుంటారు. సో అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక ఆ మంత్ ఎండింగ్ రాకేష్ అనేటువంటి ఆఫీసరు రిటైర్మెంట్ ఫంక్షన్ అనమాట. ఆ ఫంక్షన్లో గెట్ టుగెదరు అందరూ కూడా అసెంబ్ల్ అవుతారు, కూర్చుంటారు. ఏదో మీటింగ్ పార్ట్ మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుతున్నప్పుడు లాస్ట్లో ఆఫీసర్ రాకేష్ మాట్లాడతారు కొలీగ్స్ని ఉద్దేశించి. సో ఆఫీస్ విషయాలు అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత కొలీగ్స్తో ఈ ఆఫీస్లో ఒక కొత్త విషయాన్ని నేను గమనించాను నా సర్వీస్లో అని చెప్పి చెప్తారు. ఏంటి సార్ అది, ఏంటి సార్ అని చెప్పి కొలీగ్స్ అందరూ అడుగుతారు. అది ఏం లేదు, మన ఆఫీస్లో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి ఉన్నాడు. అతను మామూలుగా అర్థం కాడు, చాలా డీప్గా అర్థం చేసుకుంటేనే అతను వ్యక్తిత్వం అర్థమవుతుంది. అతను కిరీటి. అతను ఏంటంటే డబ్బు విలువ అతనికి బాగా తెలుసు. మనందరం ఇక్కడ జాబ్ చేసేది డబ్బు కోసమే. ఫ్రీగా చేయండి అంటే ఎవరూ చేయము, అప్పటికప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. సో అందరం కూడా ఒక శాలరీ కోసం చేస్తున్నాం, డబ్బు కోసమే చేస్తున్నాం. అయితే ఈయన కిరీటి అనేటువంటి ఆయన కూడా అలాగా శాలరీ కోసం చేస్తున్న ఒక వ్యక్తి. అయితే ఈయనకి డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు, దేనికి ఎక్కువ ఖర్చు పెట్టాలో, దేనికి తక్కువ ఖర్చు పెట్టాలో, దేనికి అస్సలు ఖర్చు పెట్టకూడదు అనేది బాగా తెలుసు. అటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తి మన కిరీటి గారు. నేను అబ్జర్వ్ చేశాను. దుబారా ఖర్చులు అయితే ఆయన చేయరు. అయితే దుబారా చేయాల్సి వచ్చిన చోట చాలా ఎక్కువ డబ్బు ఖర్చు పెడతాం అస్సలు ఇష్టం ఉండదు ఆయనకి. సో అలాగా ఓసారి బీచ్ కని, ఓసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని ఏవేవో మీరు కలెక్ట్ చేశారు. అప్పుడు ఆయన రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత ఎవరో స్కావెంజరు తను ఇంట్లో ఏదో హెల్త్ బాగాలేదు పిల్లలకి అని చెప్పి చెప్తే వెంటనే రెస్పాండ్ అయ్యి ఆయన మనీ ఇచ్చారు. తర్వాత ఎలాగా సునామీ బాధితులు అటువంటి నీడ్ ఎవరైతే పూర్ అండ్ నీడీ ఉన్నారో వాళ్ళకి వెంటనే రెస్పాండ్ అయ్యారు. అలాగే నా రిటైర్మెంట్ ఫంక్షన్కి మీరు అడిగినట్టున్నారు. అడిగినట్టుంటే కూడా మొహమాటం లేకుండా, ఒక ఆఫీసర్ అని కూడా లేకుండా నిర్మోహమాటంగా నేనైతే అంత అమౌంట్ అయితే ఇవ్వను అని చెప్పేసినట్లు నాకు తెలిసింది. నేనేమి నొచ్చుకోలేదు దానికి. అది నోబుల్ ఐడియా. రిటైర్మెంట్ ఫంక్షన్ మహా గ్రాండ్గా చేసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అది నేను అబ్జర్వ్ చేశాను. కిరీటి గారు ఎక్కడ ఇవ్వాలో మనీ అక్కడ ఇస్తున్నారు, ఎక్కడ ఇవ్వకూడదో అక్కడ ఇవ్వట్లేదు, ఎక్కడ తక్కువగా ఇవ్వాలో అక్కడ తక్కువగా ఇస్తున్నారు, అలా ఎక్కడ ఎక్కువగా రెస్పాండ్ అవ్వాలో అక్కడ రెస్పాండ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను, మీరు నాకు ఘనంగా ఏర్పాటు చేసి ఏదో ప్రజెంటేషన్ పెద్ద గిఫ్ట్ ఏదో తెచ్చారు, ఆ గిఫ్ట్ని నేను నిరాకరిస్తున్నాను. అంత గిఫ్ట్ నాకేం అవసరం లేదు, ఏదైనా చిన్న గిఫ్ట్ ఇవ్వండి, గుర్తుగా నేను తీసుకుంటాను. ఈ విషయంలో కిరీటి గారిని నేనేమి తప్పు పట్టట్లేదు. మరి కంగ్రాచులేషన్స్ కిరీటి. మనీ మేనేజ్మెంట్ అంటే అదే. మరి మనం డబ్బు లేనిదే ఏది కూడా మనకు సొసైటీలో జరగదు. ముందు ముందు మనకి ఎన్ని అవసరాలు ఉంటాయో, మరి మన వయసు, మన ఫ్యూచర్ చాలా ఉంది, మన ఫ్యామిలీ ఉంది. ఎప్పుడు ఎవరికి ఎంత అవసరం అవుతుందో మనం ఏం చెప్పలేం. కాబట్టి మనం మనీ అనేది సేవ్ చేసుకుంటూ ఉండాలి.
ఆ క్రమంలో నిన్ను నేను అభినందిస్తున్నాను, కంగ్రాచులేషన్స్ కిరీటి అని చెప్పి ఆయనకి సన్మానం చేయడం జరుగుతుంది ఆఫీసర్ గారు. అది ఈ కథకి ముగింపు. డబ్బు విలువ అనే టైటిల్ పెట్టాను. డబ్బుకి చాలా విలువ ఉంది. ఎంతో కష్టపడితేనే కానీ డబ్బు రాదు మనకి. అది కష్టపడి సంపాదించిన డబ్బుని చాలా విలువైంది కాబట్టి విలువైన విషయాలకు మాత్రమే దాన్ని ఖర్చు పెట్టాలి అనేటువంటి ఒక గొప్ప సామాజిక సందేశాన్ని ఈ కథలో నేను పొందుపరచడం జరిగింది. మరి ఈ కథని తప్పకుండా ఆదరించి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. రచయిత్రి Mary Krupabai. Okay, thank you very much.